జై తెలంగాణ.
మా శివం కమిటీ మీటింగ్లో మా ఈఎన్సీ గారు, మా సిఈ గారు అందరి సమక్షంలో నీటి లభ్యత, మరి దానికి అనుగుణంగా మనం చే ఎప్పుడు విడుదల చేయాలి, దేనికి ఎంత ఇవ్వాలని చెప్పి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. స్టేట్ లెవెల్ కమిటీ లోపల మా ఈఎన్సీ గారు చెప్పిన ఆదేశానుసారం ఈ రోజు నుంచి మన సెవెన్ వెట్టింగ్స్ కాకతీయ కాలువకు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి దీనిలో కూడా ఈ సెవెన్ వెట్టింగ్స్లో కూడా వీక్లీ ఒక వన్ వీక్ ఏమో మనకు జూన్ వన్ కింద, అంటే up to sixty eight kilometre Medipalli వరకు, దాని తర్వాత మళ్ళీ జూన్ టూకు రెండో వారము వదలడం జరుగుతుంది. అది అప్ టు కరీంనగర్ వరకు ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే జూన్ వన్ ఇచ్చేటప్పుడు three thousand five hundred cusecs, మరి జూన్ టూ ఇచ్చేటప్పుడు five thousand five hundred cusecs చొప్పున మరి ఈ పంటలకు నీరు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో సెవెంటీ ఎయిట్ టీఎంసీ వాటర్ నిల్వ ఉంది. మరి దీనిలోంచి ఒక ఫైవ్ టీఎంసీ కూడా మనకు ఎంఎంఆర్ కావాలని అడిగారు. మరి దాని నీటి లభ్యతను బట్టి మరి వాటి విడుదల చేయడం జరుగుతుంది. అట్లనే ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఫోర్ షోర్లో ఉన్న లిఫ్ట్లకు, కొత్తగా యూజ్ చేస్తున్న ట్వంటీ వన్ కెనాల్కి, ప్యాకేజ్ ట్వంటీ వన్కి, ప్లస్ సరస్వతి కెనాల్కి, లక్ష్మీ కెనాల్కి, అన్ని కాలువలకు కూడా ఈ రబీ పంటకు సరిపోయే నీళ్ళైతే ఉన్నది. దాని తర్వాత సిక్స్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కూడా మనకు డ్రింకింగ్ వాటర్ అని చెప్పి అలర్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మన six point five T M C drinking water ఉంచుకుంటూ ఈ కా రబీ పంటకు నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అయితే రైతులకు విజ్ఞప్తి ఏంటంటే ఈసారి లాస్ట్ ఇయర్ కంటే కూడా ట్వెల్వ్ టీఎంసీ మనకు నీటి నిల్వ శ్రీరామ్ సాగర్లో తక్కువ ఉంది. కాబట్టి నీరును రైతులు దానికి సక్రమంగా వాడుకొని, నీటి లభ్యత అనుసారంగా వాడుకొని పొదుపు చేసుకుంటూ మరి రబీ పంటకు పండించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.